కరీంనగర్లోని వాగేశ్వరి డిగ్రీ అండ్ పీజీ కళాశాలల వారి ఆధ్వర్యంలో ఎన్ఎస్ఎస్ జాతీయ సేవా పథకం యూనిట్ వన్, యూనిట్ టూ యొక్క కార్యక్రమాలను మానకొండూరు మండలంలోని అన్నారం గ్రామంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎన్ఎస్ఎస్ కోఆర్డినేటర్ చిన్నమల్ల చైతన్య గారు పాల్గొన్నారు. మరియు ఈ కార్యక్రమంలో గ్రామ నాయకులు, అధ్యాపకులు పాల్గొని విద్యార్థులకు పలు విషయాలపై అవగాహన కలిగిస్తూ జాతీయ సేవా పథకానికి సంబంధించినటువంటి విషయ విశేషాలను తెలియజేశారు. ఇందులో భాగంగా విద్యార్థినులు, విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొని పలు సేవా కార్యక్రమాలను నిర్వహించారు.
Myself Keerthi from B A first year and my college name is Vageshwari Degree College. And ఇక్కడ మేము ఎన్ఎస్ఎస్ క్యాంప్ జరుగుతుంది. ఇక్కడ ఎన్ఎస్ఎస్ క్యాంప్ లో ఏంటి అంటే ఒక కోఆర్డినేషన్, ఒక గ్రూప్ నుండి ఒక కోఆర్డినేషన్ తీసుకోవడం, అంటే తెలియని వ్యక్తులతో పరిచయం చేసుకొని మనం అంటే ఒక కోఆర్డినేషన్ నుండి ఒక వర్క్ చేయడం అనేది ఇక్కడ జరుగుతుంది. అండ్ ఇక్కడ చాలా సేవలు అనేవి జరుగుతున్నాయి, లైక్ స్వచ్ఛ భారత్ అవ్వచ్చు, ట్రీ ప్లాంటేషన్, హరితహారం, ఇక్కడ చాలా ఇలాంటివి చాలా జరుగుతున్నాయి. సో ఇందులో చాలా నేర్చుకోవాల్సింది చాలా ఉంది.
హాయ్ టు ఆల్, నా పేరు మందపల్లి వెంకటేష్. నేను ఇక్కడ ఎన్ఎస్ఎస్లో భాగంగా డెకరేషన్ టీంలో వర్క్ చేస్తున్నాను. ఇది మా టీము. మేము న్యాచురల్ ప్రోడక్ట్స్తో డెకరేషన్ని పూర్తి చేస్తున్నాం స్టేజ్ మీద. మేము వింటర్ స్పెషల్ క్యాంప్ ద్వారా ఎన్ఎస్ఎస్కి వచ్చాము. గౌరవనీయులు అన్నారం సర్పంచ్ బొట్ల కిషన్ గారు మరియు అన్నారం యువ నాయకులు వంశీ గారు మరియు జేఏసీ చైర్మన్ చిన్నమల్ల చైతన్య గారు ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేశారు. మాకు చాలా సంతోషంగా ఉంది. Thank you.
My name is Roshni. I'm from B A final year. I'm studying in VAGESWARI Degree and P G College. Uh, I'm the captain of Rudramadevi team. Uh, and నేను ఈ అన్నారం విలేజ్లో స్వచ్ఛ భారత్ ఈరోజు హరితహారం చేసినందుకు చాలా హ్యాపీగా ఉంది.
అందరికి నమస్కారం. నా పేరు Vamshi, B A final year, Vageshwari Degree College. March నాలుగు తారీఖున రోజున ఎన్ఎస్ఎస్ క్యాంప్ నిర్వహించడం మాకు చాలా ఆనందంగా ఉంది. మా ఊర్లో ఈరోజు కార్యక్రమం వచ్చేసి హరితహారం. ఆ, దాదాపు ఒక ఇరవై నుంచి ముప్పై మొ- మొక్కలు నాటడం జరిగింది. మా ఊర్లో సర్వీస్ చేయడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి, వాగేశ్వరి డిగ్రీ కాలేజ్ ఉపాధ్యాయులకి, విద్యార్థులు విద్యార్థులకి మా అన్నారం పక్షాన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
నా పేరు స్వప్న, బీకామ్ సిఏ ఫైనల్ ఇయర్ చదువుతున్నా, వాగేశ్వరి డిగ్రీ కాలేజ్. ఈ రోజు అన్నారం గ్రామంలో, మానకొండూరు మండలం, కరీంనగర్ జిల్లాలో మనం ఆ, మా వాగేశ్వరి కాలేజ్ స్టూడెంట్స్ మీ మేము ఎన్ఎస్ఎస్ క్యాంప్ నిర్వహించుకున్నాం. మా కాలేజ్ ప్రతి కాలేజ్ లాగా మా కాలేజ్ లేదు. ప్రతి ఇయర్ ప్రతి ఇయర్ ఒక్కొక్క క్యాంప్, ఒక్కొక్క విలేజెస్ సెలెక్ట్ చేసుకొని మరి ఏ, చేస్తున్నాం. ప్రతి కా ఆ, ప్రతి ఇయర్ ఇట్లా ప్రతి గ్రామాలలో ఇట్లా చేస్తున్నందుకు మాకు చాలా హ్యాపీగా ఉంది. ఇది మా మూడో క్యాంప్. త్రీ త్రీ ఇయర్స్ మేము క్యాంప్ అటెండ్ అయినందుకు చా- మాకు చాలా ఆ, హ్యాపీగా ఉంది. అలా మాకు ఛాన్స్ ఇచ్చినందుకు మా కాలేజ్ నుంచి మా కాలేజ్కి thanks చెప్పుకుంటున్నాం.
My name is Mallikarjun Reddy. నేను వాగేశ్వరి కాలేజీలో B Com business analytics final year చదువుతున్నాను. నాకు ఇది ఇది ఫస్ట్ క్యాంప్. అన్నారం విలేజ్లో క్యాంప్ నిర్వహిస్తున్నాం. ఫస్ట్ ఇది థర్డ్ డే. ఫస్ట్ డే రోజు ఇనాగ్రేషన్ ప్రోగ్రామ్ కండక్ట్ చేశారు sir. Second day Swachh Bharat programme. ఇవాళ థర్డ్ డే హరితహారం ప్రోగ్రామ్ నిర్వహించారు. నాకు చాలా సంతోషం.
నా పేరు నితిన్. నేను వాగేశ్వరి డిగ్రీ కాలేజీలో చదువుతున్నాను. అందు కాలేజీలో భాగంగా ఎన్ఎస్ఎస్ క్యాంప్ వచ్చినాం. ఇది నా థర్డ్ క్యాంప్. అన్నారమైన రంగపేటలో ఈ క్యాంప్ నిర్వహిస్తూ క్యాంపులో భాగంగా సర్పంచ్ చైతన్య సార్, వార్డ్ మెంబర్స్, కార్యదర్శి గారు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ వీరందరూ చాలా సపోర్ట్గా ఉన్నారు మాకు. ఈ క్యాంపు మాకు చాలా సంతోషంగా ఉంది.
నా పేరు అభిషేక్ మాషం. నేను బీకామ్ సిఏ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను. వాగేశ్వరి డిగ్రీ కాలేజ్ ద్వారా మేము ఎన్ఎస్ఎస్ క్యాంప్కి వచ్చాం. ఈరోజు third day and this is my team. నేను ప్రెస్ ఇన్ఛార్జ్ని. నా టీమ్ ప్రవీణ్ కుమార్ అండ్ అనూప్ రెడ్డి నాకు చాలా సపోర్ట్ ఇస్తున్నారు. మా college vice principal Chaitanya sir మాతోనే ఉండి ఇక్కడ మా క్యాంప్ అందరికీ ఏమేమి కావాలన్నా, మాకు ఏం చేయాలన్నా కూడా బాగా ప్రోత్సహించి మమ్మల్ని ఈ ఈ క్యాంపు విజయవంతం చేయాలని చెప్పేసి చాలా మాకు హెల్ప్ చేస్తున్నారు సారు. అండ్ మా ఈ గ్రామ సర్పంచ్ బొట్ల కిషన్ గారు కూడా మాకు ఎంతో హెల్ప్ చేస్తున్నారు. Thank you sir, thank you.
Good evening. నా పేరు సాయి కిరణ్. నేను బిఏ ఫైనల్ ఇయర్ చదువుతున్నా. నా వాగేశ్వరి డిగ్రీ అండ్ పీజీ కాలేజ్. మేము ప్రస్తుతం ఎన్ఎస్ఎస్ క్యాంప్లో క్యాంప్ చేయడానికనే వచ్చినాం. అయితే మేము మా టీం వచ్చేసి నలభీమ పాకం. వీళ్ళు వీళ్ళు నరేందర్, రాహుల్, శివ, అర్షద్, అభి, అభిషేక్, అజయ్, భార్గవ్. మాది వంట టీం. మా మేము వచ్చేసి టూ హండ్రెడ్ మెంబర్స్కి డైలీ టూ హండ్రెడ్ మెంబర్స్కి వంట చేస్తున్నాం. వాళ్ళకి టేస్టీ మంచి మంచి ఫుడ్ చేసి పెడుతున్నాం. Okay, thank you.
నా పేరు ఉదయ్. నేను ఎంపీసీఎస్ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను. మాది చీఫ్ గెస్ట్ రిసీవర్స్ టీమ్. మేము చీఫ్ గెస్ట్ ఎవరు వచ్చినా కానీ వారిని స్వాగతం చెప్తూ వారిని స్టేజ్ పైకి తీసుకెళ్ళడం జరుగుతుంది. అలాగే వారికి మా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాము. వాళ్ళని తీసుకొచ్చి అక్కడ కూర్చోబెడుతున్నాము.
హలో ఎవ్రీవన్, నా పేరు రౌత్ ప్రవీణ్ కుమార్. నేను వాగేశ్వరి డిగ్రీ కాలేజ్లో బీకామ్ సిఏ ఫైనల్ ఇయర్ స్టూడెంట్ని. నేను ఎన్ఎస్ఎస్ క్యాంప్కి రావడం ఫస్ట్ టైం. ఇప్పుడు మేము అన్నారం గ్రామంలో ఎన్ఎస్ఎస్ క్యాంప్లో ఉన్నాము. ఇక్కడ నా డ్యూటీ వచ్చేసి ఫోటోగ్రఫీ. ఇక్కడ సెవెన్ డేస్ జరిగే ఈ ఈవెంట్లో ప్రతి ఒక్కటి నా క్యాంప్లో కవర్ చేయడం అనేది నా పని. ఇక్కడ నేను నా ఫ్రెండ్స్తో చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాను. Thank you.